ఋతువాకుడు అనేటువంటి ఒక ధర్మబద్ధమైనటువంటి బ్రాహ్మణుడు ఎంతో నిష్టగా ధర్మపాలన చేసి యజ్ఞయాగాదులు అన్నీ కూడా సక్రమంగా పాటించి, వివాహ ధర్మాన్ని సక్రమంగా పాటించి ఎంతో నిష్టగా ఉన్నటువంటి ఆ బ్రాహ్మణుడికి కలకలక్క ఒక కొడుకు పుడతాడు. వాడు పుట్టిన దగ్గర నుంచి కూడా ఆ ఇంట్లో తల్లిదండ్రులకి ఆరోగ్య సమస్యలు, తల్లికి విపరీతమైనటువంటి మానసిక రుగ్మత, ఇంట్లో దురదృష్టం కమ్ముకుపోయింది. అలాగే వాడు పెరిగి పెద్దయ్యే కొంది చాలా మూర్ఖంగా మారిపోయాడు. వాడు చేసే పనులకి ఇంట్లో వారికి తలవంపులుగా ఉన్నాయి. పైగా ఒక వివాహమైనటువంటి మనిషితో అక్రమ సంబంధం పెట్టుకొని ఇంటి మీదకి ఆ కుటుంబానికి తలవంపులు వచ్చేలాగా బిహేవ్ చేస్తాడు. అయితే ఈ ఋతువాకునికి ఎందుకు ఇంత దుర్భాగ్యమైనటువంటి ఇట్లాంటి కొడుకు నాకు పుట్టాడు, అసలు ఏం జరిగింది, నేనేం తప్పు చేశాను, అన్నీ సక్రమంగా పాటించాను, వివాహానికి ముందు సరైన బ్రహ్మచర్యాన్ని పాటించాను, కేవలం పుత్ర సంతానం కోసమే ఈ సంసారంలో నా బాధ్యతగా అన్ని కార్యక్రమాలు చేశాను, ఎక్కడ కామవాంఛతో కానీ నియమాన్ని దాటి కానీ ధర్మాన్ని అతిక్రమించి కానీ నేను ఎప్పుడూ చేయలేదు, కానీ నాకెందుకు ఇలాంటి కొడుకు పుట్టాడు, వీడి వల్ల ఎందుకు నేను ఇన్ని కష్టాలు పడుతున్నాను అని బాధపడతాడు. బాధపడుతూ గర్గుని దగ్గరికి వెళ్ళి, ఎందుకు నాకు ఇలాంటి కొడుకు పుట్టి మాకు ఇంత నిందాపనిందలు ఎందుకు వస్తున్నాయి, వీడి వల్ల ఏంటి, మేమేం పాపం చేసామని చెప్పి ఆ గర్గ మహర్షి దగ్గరికి వెళితే గర్గ మహర్షి ఒక సమాధానం చెప్పారు. ఏంటంటే, మీరు తప్పులు చేయకో, మీరు చేసినటువంటి పాపాల వల్ల లేకపోతే మీ కర్మల వల్ల వచ్చినటువంటి విషయం కాదు ఇది. మీ కొడుకు గండాంత నక్షత్రములో పుట్టడం వల్ల మీకు ఈ కష్టాలు వచ్చాయి అని చెప్తే, ఈ గండాంత నక్షత్రములో గండాంతములో పుట్టడం వల్ల ఇలాంటివన్నీ సంభవిస్తాయని చెప్పి గర్గుడు ఆయనకి ఋతువాకునికి అర్థమయ్యేలాగా చెప్తాడనమాట. అయితే ఈ కథ విన్నప్పుడు ఇది ఒక అంటే దేవీ భాగవతం యొక్క మహత్యాన్ని తెలపడానికి, భగవతి ఆరాధన యొక్క మహత్యాన్ని తెలపడానికి ఒక అద్భుతమైనటువంటి కథ ఇది అని చెప్పి నేను అనుకున్నాను. అదే సమయంలో నాకు ఒక వ్యక్తి తన చార్ట్ చూడమని చెప్పి కోరగా అతని చార్ట్ ఓపెన్ చేశాను. అతని యొక్క దాదాపుగా చాలా గ్రహాలన్నీ కూడా రేవతి నక్షత్రంలో కిక్కిరిసిపోయి ఉన్నాయి. రేవతి నక్షత్రంలో చాలా గ్రహాలు కిక్కిరిసిపోయి ఉన్నాయి. వెంటనే నేనేం చేశానంటే అసలు క్యాలిక్యులేషన్స్ ఏమీ చేయకుండా, ఎటువంటి ఇవి చూడకుండా డైరెక్ట్గా దేవీ భాగవతం ఓపెన్ చేసి ఈ ఋతువాకుడు ఈ రేవతి నక్షత్రం యొక్క అంటే ఈ గండాంత నక్షత్రం యొక్క గాథ ఏదైతే ఉందో దానిలో ఉన్నటువంటి కొన్ని కొన్ని పాయింట్లు అతను అడిగాను. మీ సంసార జీవితం, మీ యొక్క మ్యారేజ్ ప్రాబ్లం ఉందా అని చెప్పి అడిగాను. మ్యారేజ్ ప్రాబ్లం అంటే మ్యారేజ్ అయ్యిందండి నాకు అన్నాడు, కానీ డైవర్స్ అయిపోయినాయి నాకు అని చెప్పి అన్నాడు. డైవర్స్ అవ్వడానికి కారణం మీలో ఒకరు, మీ భార్య కానీ మీరు కానీ అక్రమ సంబంధమే కారణమా అని చెప్పి అడిగాను. నిజమని చెప్పారు. ఆ ఇష్యూ వల్ల మీ తల్లిదండ్రులకి విపరీతమైనటువంటి అవమానం జరిగిందా అని చెప్పి అడిగాను. అవును జరిగిందని చెప్పాడు. అలాగా ఆ కథలో ఉన్నటువంటి కొన్ని విషయాలు అతన్ని, అక్కడ జరిగినటువంటి విషయాలు అతన్ని అడుగుతుంటే ఆశ్చర్యకరంగా 99% యాక్యురేట్గా జరిగాయని చెప్పాడు. ఇది నిజం. అది అక్కడ ఉన్నది దేవీ భాగవతంలో అక్కడ కనిపించేటువంటి కథ ఒక మామూలు కథ కాదు. అసలు నా ఎదురుగా ఉన్న ఈ దేవీ భాగవతం ఒక సాధారణమైనటువంటి గ్రంథం కాదు, ఒక నార్మల్ పురాణము ఏదో కాదు. ఇది చాలా మహత్యం ఉన్నటువంటి గ్రంథం అని ఆ క్షణమే అర్థమైపోయింది. ఈ దేవీ భాగవతంలో మన జీవితంలో సమస్యలు, మన జీవితం గురించే చెప్పారు ఈ కథల రూపంలో. మనం అటు ఇటుగా ఈ కథలనే రిపీట్ చేస్తున్నాం మనం. ఈ ఒక్క దేవీ భాగవతమే కాదు, మన పురాణాల్లో ఉన్న కథలన్నీ కూడా జ్యోతిష్యపరంగా పరిశీలన చేసి మనం కనుక్కోగలిగితే అవన్నీ కూడా మన కథలే, మనమే అవి రిపీట్ చేస్తున్నాం మళ్ళీ. పురాణాల్లో మన దేవతలు చెప్పినటువంటి ఆ కథలే మన జీవితాలుగా, మన నక్షత్రాలుగా, మన జాతకంగా వచ్చి ఉంది.
అందుకే దేవీ భాగవతంలో ఆ ఒక్క కథ తీసుకొని అతని జాతకంలో ఆ రేవతి నక్షత్రంలో ఉన్నటువంటి ఆ గ్రహాలను చూసి ఆ కథలో ఉన్నటువంటి కొన్ని పాయింట్లు అడిగితే 100కు 99% మ్యాచ్ అయిపోయినాయి. కాబట్టి ఈ దేవీ భాగవతంలో ఉన్న ఏ చిన్న కథ కూడా మనం అసలు వాటిని నెగ్లెక్ట్ చేయడానికి లేదు. ఆ గ్రంథం సాధారణమైనటువంటి గ్రంథం కాదు, మన జీవితాల్లో తప్పనిసరిగా మనతో ఉండాల్సినటువంటి గ్రంథం. కాబట్టి ఎవరైనా సరే గండాంత నక్షత్రాల్లో పుట్టిన వారికి జీవితం చాలా హార్డ్గా నడుస్తుంది. ఎప్పటికప్పుడు జీవితం మారిపోతూ ఉంటుంది. బాయిలింగ్ అయ్యే వాటర్ ఎలాగ ఉంటుంది గండాంతం అంటే? అంటే నీరు మామూలుగానే ఉంటుంది, అగ్ని దాని తత్వంలో అదే ఉంటుంది. కానీ నీటికి అగ్నికి మధ్యలో ఉన్నటువంటి ఆ మధ్య ప్రాంతం ఎప్పుడు కూడా విపరీతమైనటువంటి అలజడిలో ఉంటుంది, బాయిల్ అయిపోతూ ఉంటుంది, స్టీమ్ వస్తూ ఉంటుంది. అలాగే ఈ గండాంత నక్షత్రాల్లో పుట్టిన వారి జీవితం కూడా ప్రశాంతంగా అనేటటువంటి ఉండదు. గండాంత నక్షత్రములు చాలా తీక్షణమైనటువంటి నక్షత్రాలు. ఆ నక్షత్రాల్లో లగ్నంలో కానీ చంద్రుడు కానీ పెద్ద గ్రహాలు కానీ ఉంటే ఆ గండాంత నక్షత్రాల యొక్క ప్రభావం ఖచ్చితంగా జీవితంలో కనిపిస్తుంది. వాళ్ళకి పాపం ప్రశాంతత అనేది ఉండదు, వాళ్ళకి దురదృష్టం అనేది దాదాపుగా వెంటాడుతూనే ఉంటుంది. అవన్నీ ఆ జీవితంలో ఆ నక్షత్రాలు మనల్ని ఒక దిశలోకి ప్రయాణం చేయించడానికే ఇవన్నీ కూడా, ఈ జీవితాన్ని ఒక దిశ వైపు పంపించడానికే కొన్నిసార్లు అలాంటి వాటి ఆ గండాంతం నక్షత్రాల వంటి ఒక తీక్షణమైన శక్తులు మన జాతక చక్రంలో ఉంటాయి. అయితే వీటన్నిటికీ మన జీవితంలో మన జాతక చక్రంలో గండాంత నక్షత్రాలు అంటే ముఖ్యమైనటువంటివి రేవతి, జ్యేష్ఠ, ఆశ్లేష, ఈ మూడే. 27 నక్షత్రాల్లో ఈ మూడు నక్షత్రాలని గండాంత నక్షత్రాలు అంటారు. ఈ మూడు నక్షత్రాల యొక్క 3, 4 పాదాలు ఒక తీవ్రమైనటువంటి గండాంతం అన్నమాట. ఆ 3, 4 పాదాల్లో ఏదైనా గ్రహం పడినా, లగ్నం పడినా, చంద్రుడు జన్మ నక్షత్రం 3, 4 పాదాల్లో ఉన్నట్లయితే, ఈ మూడు నక్షత్రాల యొక్క 3, 4 పాదాల్లో ఉన్నట్లయితే అది సాధారణమైన జీవితం కాదు, చాలా భారంగా అయితే ఖచ్చితంగా గడుస్తుంది. అయితే ఈ గండాంత నక్షత్రాల యొక్క ప్రభావాన్ని కేవలం దేవి ఆరాధన ద్వారా మాత్రమే మనం పోగొట్టుకోగలం. దేవి యొక్క ఆరాధన చేసేవారికి ఖచ్చితంగా ఈ గండాంతముల యొక్క ప్రభావం తగ్గుతుంది.
దేవీ భాగవతంలో ఇది ఒక్కటే కాదు, ఎన్నో సమస్యలకి ఎన్నో రకాలుగా చెప్పడం జరిగింది. అలాగే ఈ రేవతి నక్షత్రం యొక్క కథలోని చివరన దుర్ధముడు, రేవతి యొక్క భర్త దుర్ధముడు తనకి పుత్ర సంతానం కావాలని చెప్పి కోరుకుంటాడనమాట. అయితే ఆయనకి చెప్పినటువంటి సలహా ఏంటంటే, దేవి భాగవతంలో 5వ స్కందాన్ని 5 సార్లు శ్రవణం చేయడం వల్ల మీ యొక్క ఇచ్చ పూర్తి అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగా ఆయన 5వ స్కందాన్ని 5 సార్లు శ్రవణం చేయడం వల్ల ఆయనకి ఒక మంచి పుత్ర సంతానం కూడా కలిగిందని చెప్పారు. ఐదవ స్కందం ఎందుకు చెప్పారు? దేవీ భాగవతంలో 5వ స్కందాన్ని ప్రత్యేకంగా ఎందుకు చెప్పారు అంటే, మన జాతక చక్రంలో 5వ స్థానము సంతాన స్థానము. మన జాతక చక్రంలో సంతానం యొక్క స్థితిగతులు, మన సంతానం కలుగుతుందా లేదా, ఎలాంటి సంతానం, మగపిల్లల ఆడపిల్లల, వాళ్ళ వల్ల మనకి ఫార్చ్యూన్ ఉందా లేదా, మనకి వాళ్ళ వల్ల కలిగేటువంటి స్థితులు ఏంటి, ఇవన్నీ కూడా 5వ స్థానాన్ని చూసి చెప్తారు జ్యోతిష్యులు. 5వ స్థానం మన పుత్రులు మన సంతానానికి కారకం అన్నమాట. కాబట్టి ఈ 5వ స్థానాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి దాని యొక్క దోషాలను తీసివేస్తే మీకు పుత్ర సంతానం మంచి సరైన పిల్లలు కలగడం జరుగుతుంది. దానిలో ఏమైనా దోషాలు ఉంటే మీకు పుత్ర సంతానం దగ్గర ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఈ 5వ స్థానాన్ని దాని యొక్క దోషాలను తీసేసి దాన్ని వృద్ధి చేసుకోవడానికి దేవీ భాగవతంలో 5వ స్కందాన్ని 5 సార్లు పారాయణ చేయమని చెప్పడం జరిగింది. అలా చేయడం వల్ల దుర్ధమునికి రైవతుడు అనేటువంటి ఒక గొప్ప కొడుకు పుడతాడు. అతని వల్ల తన వంశవృద్ధే కాకుండా పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి. కాబట్టి దేవీ భాగవతంలో ఉన్న ఏ కథ కూడా సాధారణమైనది కాదు. దేవీ భాగవతం ఒక సాధారణమైనటువంటి గ్రంథం కాదు. దానిలో ఎన్నో సమస్యలకి ఎంతో అద్భుతంగా మనం చేసుకోగలిగేటువంటి ఫలితం అంటే మనం చేసుకోగలిగేటువంటి పరిహారాలు ఉన్నాయి. మన జీవితంలో కలిగేటువంటి ఎన్నో సమస్యలకి దాంట్లో పరిష్కారాలు ఉన్నాయి. అవి చాలా జ్యోతిష్యపరంగా యాక్యురేట్గా చెప్పడం జరిగింది.
కాబట్టి మన అందరి దగ్గర ఉండాల్సినటువంటి ఒక అద్భుతమైనటువంటి గ్రంథం దేవి భాగవతం. మనందరం శ్రవణం చేయాల్సినటువంటి ఒక అద్భుతమైనటువంటి గ్రంథం దేవి భాగవతం. రాబోయే నవరాత్రుల్లో మీకు ఎటువంటి అవకాశం దొరికినా అమ్మవారి యొక్క ఈ 9 రోజులు అమ్మవారి యొక్క దేవి భాగవత శ్రవణం చేయండి. కుదిరితే యూట్యూబ్లో శ్రవణం చేయండి. అవకాశం దొరికితే ఎక్కడన్నా అక్కడ పురాణ శ్రవణం జరుగుతుంటే అక్కడికి వెళ్ళి కూర్చోండి. ఈ రెండు అవకాశాలు మీకు లేకపోతే, మీరు ఏ ఫారెన్లోనే ఎక్కడో ఉన్నారనుకుంటే ఈ రెండు అవకాశాలు కూడా మీకు లేకపోతే దేవి భాగవతాన్ని తీసుకొని ఈ 9 రోజుల పాటు పఠనం చేయండి. ఖచ్చితంగా మీ జాతక చక్రంలో ఉన్నటువంటి గండాంత దోషాలే కాదు, కాలసర్ప దోషాలే కాదు, ప్రతిదానికి దేవి భాగవతంలో ఉంది. కాలసర్పం గురించి కూడా ద్వితీయ స్కందంలో ఉంది. కాలసర్ప దోషానికి కూడా దేవి భాగవతంలో పరిష్కారం ఉంది. అన్ని రకాల సమస్యలకి దేవి భాగవతంలో పరిష్కార మార్గాలు ఉన్నాయి. మనందరి కోసమే ఉంది దేవి భాగవతం. కాబట్టి మన జీవితంలో ప్రతి ఒక్కరూ దగ్గర ఉంచుకోవలసిన అద్భుతమైనటువంటి గ్రంథం దేవి భాగవతం. అది మీ జాతక చక్రంలో ఉన్నటువంటి గండాంతాలే కాదు, అన్ని దోషాలకు కూడా పరిష్కార మార్గం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై శ్యామ, జై మా కాళీ.